నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. వివరాలేకి వెళితే, కువైట్ సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖలోని చారిటబుల్ సొసైటీస్ మరియు ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు కువైట్లో ధార్మిక సహాయం కోసం ప్రత్యేక మరియు ఏకీకృత వేదికను ఏర్పాటు చేసినట్లు తెలిపింది. ఇది అన్ని సంఘాలలో సహాయం కోరుతూ ఉన్న వారి ఇది అన్ని కమ్యూనిటీలలో, అన్ని సంఘాలలో సహాయం కోరుతూ ఉన్న వారి అభ్యర్థనలు, దరఖాస్తులను ప్రదర్శించే ఎలక్ట్రానిక్ సిస్టమ్ అని చెప్పేసి, సహాయం కోరుతూ ఉన్న వ్యక్తి పేరు కనిపించదు, కానీ ఎటువంటి సహాయం కోరుతూ ఉన్నాడు, సహాయం కోరుతూ ఉన్న వ్యక్తి యొక్క జాతీయత మరియు కుటుంబ సభ్యుల సంఖ్య మాత్రమే కనిపిస్తాయని చెప్పి, ఆ యొక్క వ్యక్తులు వెబ్సైట్ లో ప్రవేశించడం ద్వారా వాళ్ళ యొక్క బతాకా ఏదైతే ఉందో ఆ యొక్క బతాకా కార్డు ప్రామాణికత ద్వారా ఈ యొక్క సహాయం చేయబడుతుందని చెప్పి, ఇది కువైట్ లోని ప్రవాసులందరికీ అందుబాటులో ఉంటుందని చెప్పేసి సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కాబట్టి కువైట్ లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఏదైనా సహాయం కావాలంటే కానీ మంత్రిత్వ శాఖ వెబ్సైట్ లోకి వెళ్లి మీ యొక్క బతాకా ఏదైతే ఉందో బతాకా కార్డు ద్వారా మీరు ఏం సహాయం కావాలో కానీ కోరితే కానీ ఆ సహాయం చేసేందుకు ప్రత్యేకంగా ఒక వేదికను ఏర్పాటు, ఒక కమిటీని ఏర్పాటు చేశామని చెప్పి, అందులో మీరు పేరు నమోదు చేసుకుంటే గాని మీ యొక్క పేరు గాని అలాగే మీ యొక్క వివరాలు వెబ్సైట్ లో కనిపించవు. కానీ మీరు ఏ దేశానికి చెందిన వారు, అలాగే మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సంఖ్య మాత్రమే కనిపిస్తుంది. దాని ద్వారా కువైట్లోని ప్రవాసులందరికీ సహాయం చేస్తామని చెప్పి మంత్రిత్వ శాఖ వెల్లడించింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు ఏదైనా సహాయం కావాలంటే కానీ సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ వెబ్సైట్ లో నమోదు చేసుకుంటే కానీ మీకు తగిన సహాయం అందుతూ ఉందని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.